Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము Dambar road bit pure red soil ఒక ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Thulekurthy Village, Yacharam Mandal, Ibrahimpatnam Division, Ranga Reddy District వస్తుంది. ఈ ల్యాండ్ వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మొత్తం డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకుంటే డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి నూట యాభై ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది. చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ చేసి ఉంది. వైట్ అండ్ బ్లూ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇదే అద్దులు అనమాట. ఇందులో బోరు కానీ వాటర్ కానీ ఏం లేవు. బోరు బోర్ వేసుకుంటే వాటర్ అనేది వస్తుంది. ఒక మెయిన్ రోడ్కి ఒక గేట్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గేట్ పెట్టుకుంటే సరిపోతుంది. బోర్ వేసుకోవాలి, గేట్ పెట్టుకోవాలి. మంచి ఫామ్ హౌస్కి వేసుకునే వాళ్ళకి, హైదరాబాద్కు దగ్గరలో ఫామ్ హౌస్ కావాలనుకునే వాళ్ళకి చాలా సూటబుల్ అవుతుంది. ఓకేనా? మనకు హైదరాబాద్ నుంచి నలభై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, Agapalli Nagarjuna Sagar highway main road నుంచి జస్ట్ పన్నెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది ఈ ల్యాండ్ వచ్చేసి. ఈ ఎకరం ప్రైస్ వచ్చేసి ఒక కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఈ రోడ్డుకి ఇంకో సైడ్లో కూడా రోడ్ ఉంటుంది, అది మట్టి రోడ్డు, అది వేరే విలేజ్, వేరే వాళ్ళ ల్యాండ్లోకి వెళ్ళడానికి ఆ రోడ్ అనమాట. మనకు డామర్ రోడ్ ఫేసింగే ఉంటుంది. ఈ బిట్ వచ్చేసి మట్టి రోడ్డు కూడా ఉంటుంది, కార్నర్ బిట్లో ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఎకరం ఓన్లీ ఎకరం బిట్టు, డామర్ రోడ్ బిట్టు, రెడ్ సాయిలు. ఎకరం ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ కోసం కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో డీటెయిల్స్ అన్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you thank you for watching this video.